Hello friends, first of all అందరికీ సారీ. మరిగే ట్రిప్ అయితే చేసాం కదా, కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అందరూ ఫుల్గా వీడియో చూసి నచ్చిందా లేదో కామెంట్ అయితే చేయండి friends.
Hi friends, welcome to my channel Veni V B N. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగుండాను, మీరు బాగుండాలని కోరుకుంటాను. మేమైతే మడికేరికి పోతున్నాం ఫ్రెండ్స్. కూర్గ్ టూర్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే జర్నీ స్టార్ట్ చేసాము. ఇక్కడి నుంచి ఇంటికాడి నుంచి వెళ్తున్నాము. సో ట్రావెల్ అయితే అదంతా ఏం బుక్ చేసుకోలేదు, నార్మల్గానే ఇంటికాడ నుంచి బుక్ చేసుకొని వెళ్ళట్లేదు, బస్కి వెళ్దామని వెళ్తున్నాము. జర్నీ ఎట్లుండదో చూడాలి ఫ్రెండ్స్. ఇదైతే మోతీ సర్కిల్ వచ్చేసింది. ఇక్కడ నుంచి మేము బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. కొత్త బస్ స్టాండ్ నమ్మ బళ్ళారి ఇంకా దగ్గరలో ఉంది ఫ్రెండ్స్ బస్ స్టాండ్ అయితే. బస్ స్టాండ్ దగ్గరకు అయితే వచ్చేసాం. ఇదే కొత్త bus stand. Royal bus stand వేరు, ఈ బస్ స్టాండ్ వేరు అనమాట. అసలు మాకు ఏమీ తెలియదు. ఇక్కడ నుంచి బస్సు ఎన్నిటికి ఉందని అడిగేసి వెళ్ళామన్నమాట ఇక్కడ నుంచి. ఇక్కడైతే పాపం చెట్లు పడిపోయాయి ఫ్రెండ్స్, పాపం ఎవరో కానీ అందరు హెల్ప్ చేస్తున్నారు.
అవును, కాసేపు వేరదాం పోయి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. చేంజ్ ఉందంటారా? ఇప్పుడైతే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. బస్సు కోసం వెయిట్ చేస్తా ఉన్నాము. బస్సు అడగాలి అసలు ఉన్నాయా లేవా అనేసి మడికేరికి. హిరియూరికి అయితే బస్సు అయితే ఉందంట, ఎక్కేసాము.
హిరియూర్, బళ్ళారి నుంచి హిరియూర్ ఫస్ట్ జర్నీ అది. అక్కడి నుంచి అక్కడికి హిరియూర్కి వెళ్తున్నాము.
స్టార్ట్ అయితే అయిపోయాము ఇక్కడి నుంచి. ఇక్కడ చూడండి, ఇదే బళ్ళారి దాటిన తర్వాత టోల్ గేట్ అయితే Toll gate అయితే వస్తుంది.
Toll gate.
ఆ టోల్ గేట్ అంతా నేచర్ ఎలా ఉందో చూడండి, అంత కొండలు.
కానీ నేచర్ మాత్రం బాగుంటుంది. అంత కొండలు, చెట్లు.
చూడండి చూడండి ఎలా ఉంది అసలుకి.
పాప చూడు.
ఈ పాపని అప్పటి నుంచి బస్సు వాళ్ళు దిగేంత వరకు మాట్లాడనీయమంటే అసలు మాట్లాడనీయట్లేదు పాప, చూస్తానే ఉంది. అంటే ఎవరబ్బా వీళ్ళు అనేసి.
మాట్లాడుతున్నారు.
వాళ్ళ మమ్మీ అయితే నవ్వుకుంటా ఉంది. అంటే ఫుల్ కొండలే ఇక్కడ అంతా. మధ్యలో అయితే హోటల్ దగ్గర అయితే ఆపేసారు.
హోటల్ దగ్గర ఆపారు.
అప్పుడే వాన వచ్చేసింది ఫుల్గా.
ఇంక అక్కడి నుంచి బయలుదేరి
హిరియూరుకి అయితే వచ్చేసాము.
హిరియూరు.
ఇదే హిరియూరు బస్ స్టాండ్ ఇది. ఆల్రెడీ వాన పడతాను అప్పుడు చినుకులు చినుకులు అట్లాగే.
ఇంకా దిగేసి ఇక్కడైతే కొద్దిసేపు ఉన్నాం వేరే బస్సు వచ్చే వరకు. ఏ బస్సు నెక్స్ట్
అంటే ఇక్కడ బస్ స్టాండ్లో రాదనేసి వేరే వేరే దగ్గరికి వెళ్ళాము. బస్ స్టాండ్లో లేట్ అవుతుందంట, అందుకోసం వేరే దగ్గరికి వెళ్ళాము. అంటే ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళిపోయాము.
కానీ మాకు ఇక్కడ అయోమయం అయిపోయింది.
అంటే బస్సు ఇక్కడ లేదంట, వచ్చేలో టైం పడుతుంది అనేసరికి ఇంక ఎట్లా చేయాలనేసి ఇంకా చూస్తే వేరే దగ్గర ఉండిందంటే ఇక్కడికైతే వచ్చేసాము. అదే బస్సు కనిపిస్తుంది కదా, అదే బస్సు. పిల్లకాయలు డ్రైవర్ సీట్లు వెనక కూర్చొని ఇక్కడెక్కడే తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. స్టార్ట్ అయిపోతాం ఇక్కడి నుంచి. బస్సులో కూడా నేచర్ చూడడానికి సూపర్గా అయితే ఉండింది. తాత అయితే హాయ్ చెప్తా ఉన్నాడు. హాయ్ చెప్పమంటే
బాయ్ బాయ్
పేరు చెప్పారు తాతయ్య అయితే.
తాతయ్య అయితే బాగా మాట్లాడాడు.
కార్ అయితే మాట్లాడాం కానీ వాళ్ళు రాలేదు కదా.
ఉమ్.
సో ఇంక అదే బస్సులో అయితే వెళ్ళాము.
కానీ వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ రెయిన్ అయితే వచ్చేసింది. ఈ బస్సులో వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ రెయిన్ అయితే, అంటే బస్సులు కూడా బస్సులు తెలిసిందే కదా, వానలు అంటే రెయిన్ వస్తే ఫుల్గా తడిచిపోతుంది అనేసి.
వాన అంటే వాన.
అట్లాగే ఇక్కడ కొద్ది చోట్ల కూర్చున్నాం అంతే, అక్కడ కూర్చోడానికి కూడా లే- ఉండలేదు.
అవును,
చూడండి ఇదన్నీ అంటే రోడ్డు, ఇది వేరే రోడ్డు అనమాట. అంటే హైవే కాకుండా సెకండ్ రోడ్లో ఉంది, వెళ్తున్నారు ఇలా. అంటే కొద్దిగా
అటు ఇటు కొండే ఉంది, మధ్యలో రూట్ ఉంది.
ఉమ్.
ఇదైతే
కొండ అయితే కొద్దిగా సగానికి కోసి రోడ్డు వేసారు మధ్యలో కొత్తగా. అది చూడండి ఎట్లా కనిపిస్తుంది కదా ఇట్లాగే.
అది చూడండి ఎట్టుందో,
అంటే ఆ, కొద్దిగా లాంగ్ వరకే ఉంది కొండ, అంటే పెద్ద కొండ, దాన్ని కోసి కట్ చేసి అట్లా రోడ్ వేసారు మధ్యలో.
చాలాసేపు ఉంది అట్లా కొద్ది కట్ చేసా. ఇదైతే తిప్టూరు కదా.
ఇది నార్మల్ స్మాల్ ఇక్కడ ఇక్కడ కేబీ క్రాస్ దగ్గరికి వెళ్ళడానికి అది అంటే అది ప్రైవేట్ కదా, అందుకే సగాని వరకే వచ్చింది అది. కేబీ క్రాస్ వరకు వెళ్ళలేదు. ఇక్కడ తాగేసి స- తీసుకుంటున్నాం తినేకి, స్నాక్స్ అయితే తీసుకుంటున్నాం.
కేబీ క్రాసా?
ఇది కేబీ క్రాస్ వచ్చేసాం ఇక్కడికి. దీనికైతే అంతలాగే ఆకలి వేసింది, స్నాక్స్ కూడా కాకుండా. ఉమ్. ఇది ఆ హాసానికి అయితే రూమ్ చెక్అవుట్ చేసి వెళ్తున్నాం మేము. అంటే నైట్ టైంలో మొబైల్ ఛార్జింగ్ కూడా అయిపోయినాయి, అందుకే తీయలేకపోయాం. హాసానికి వచ్చింది అయ్యి ఈ రూమ్ చెక్అవుట్ చేసి వెళ్తున్నాము హాసన్లో. బస్ స్టాండ్ దగ్గర ఏదైనా హోటల్స్ ఉంటాయని చూస్తే ఇక్కడ ఫ్రంట్లోనే ఉన్నాయి ఆ హోటల్స్ కూడా. స్మాల్ ఇది టిఫిన్ షాప్స్. ఇట్లా నడుచుకుంటూ పోయి అట్లా ట్రైనింగ్ క్రాస్ తిరగాలనేసి అక్కడ దాకా నడుచుకుంటూ పోతున్నాం.
ఇది హాసన్ బస్ స్టాండ్.
ఉమ్. ఫుడ్ అయితే తినేసాం. ఇంకా మడికేరికి బస్సు ఉందా లేదో చూసుకుంటూ పోతున్నాము. ఇంక ఎంటర్ అవుతున్నాము బస్ స్టాండ్లోకి. చూడండి అంతా నేచర్గానే ఉన్నాయి అన్నీ ఇక్కడ.
ఇక్కడ హాసన్లో పెద్ద బస్ స్టాండ్ అయితే.
పాస్పో కాదు, ఇది స్కూల్ పిల్లలకి అది ఇది అనుకుంటా, కాలేజ్ వాళ్ళకి.
ఇక్కడ హాసన్లో బస్సు ఎక్కేసి మడికేరికి, డైరెక్ట్ మడికేరికి. ఇంకా ఫుల్ నేచర్ అయితే వచ్చేసింది.
ఉమ్, హాసన్లో నుంచి.
చూడండి నేచర్ ఎలాగ ఉన్నాయో.
ఎక్కడ చూసినా గ్రీనరీ ఎక్కువ ఉంది. మనము ఇండ్ల ముందర చెత్త ఉందని తీసేస్తాం, కానీ వీళ్ళు తీసేయరు. దాని గడ్డి ఎట్లా ఉన్నా కూడా అట్లాగే ఉంటది. ఇంటి ముందంతా పచ్చిగా. పోవడానికి కొంచెం మధ్యలో దావ ఒక్కటే.
అంటే వాళ్ళు డైలీ నడుస్తూనే ఉంటారు కదా, తిరుగుతూనే ఉండేది అంతవరకు ఉంటుంది. మిగతా అంతా చెట్లు అంతా ఉంటా అట్లా ఉంటుంది, అంతా గ్రీనరీ ఉంటుంది.
అంతా అలాగే ఉంటది, చెత్త సదారం గ్రీనరీగా. మనం పాములు వస్తాయి అవి వస్తాయి అని తీసేస్తాం, కానీ వాళ్ళు ఏం తీయరు, అన్నీ అట్లాగే పెట్టింటారు.
అట్లా ఉండదు అట్లా.
మస్తు ఉంటది.
అందుకే మీకోసం ఇల్లు చూపిస్తామని ఎట్లా ఉంటుందని.
<laughs>
అన్నీ అంతా అంత ఓల్డ్ కాలంలో ఉంటుంది కదా, అట్లా ఉన్నాయి అంత హౌసెస్ అన్ని.
పొలాలు, ప్లేస్లు,
అంత నేచర్, ఫుల్ నేచర్ ఇది ఉన్నాయి ఇక్కడ.
ఇల్లు. ఇక్కడ ఎక్కువ జొన్న, మొక్కజొన్న కదా.
ఇదే ఫ్రెండ్స్ మడికేరి. మడికేరి అయితే వచ్చేసాం.
పొక్కుల చెట్లే ఎక్కువ. టీ పొడి
అక్కడ మడికేరిలో
కాదు, కాఫీనా టీ పొడి? కాఫీ చెట్టు, కాఫీ చెట్లు కదా.
కాఫీ పొడి, కాఫీ చెట్లు. ఇంతకు వచ్చేసాం అయితే మడికేరికి.
ఉమ్, ఇది మడికేరి. జుబేర్ ఈడే ఉండేది, కానీ అప్పుడు ఊరికి పోయింది.
మా ఫ్రెండ్ కూడా అక్కడే ఉన్నాడు, కానీ మేము మేము వెళ్ళే టయానికి అతను లేడనమాట, ఊరికి వెళ్ళిపోయాడు.
ఉమ్, కానీ అతను లేడు, జార్ఖండ్కి వెళ్ళిపోయాడు.
ఇక్కడ ఆటో అతను అడిగితే అంటే అబ్బి వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ఆటో మాట్లాడుకుంటే ఇక్కడ కాస్ట్ కొద్దిగా ఎక్కువైందనేసి అటు ముందుకు వెళ్ళాము.
ఉమ్, ఐదు వందలు అని చెప్పి.
చూడండి ఎట్లున్నాయి అది. అది ఎందుకు పెట్టా నాకు అర్థం కాలేదు. చూడండి అటు ఇల్లు కూడా అంత నేచర్ వచ్చేస్తుంది.
ఉమ్, కొండల పైనే ఎక్కువ ఉన్నాయి ఇండ్లు కూడా.
ఇక్కడైతే ఆటో మాట్లాడుకుని వెళ్ళాము.
ఉమ్, తీసుకెళ్ళి తీసుకొస్తారు.
Abbi water falls,
ఇదే అబ్బి.
Abbi water falls.
కానీ వెళ్తుంటే ఏదో తెలియని ఒక ఆనందం, పచ్చిగా బాగుంటుంది.
ఉమ్.
ఎవరు సైలెంట్గా ఉంటుంది వెళ్ళేటప్పుడు అయితే.
అంత సౌండు, పక్షుల సౌండు అన్నీ అదే ఎక్కువ ఉంటుంది.
చెట్ల పక్షులది, ఆ తర్వాత వాటర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ సౌండ్ వస్తుంది జుయ్ అనేసి.
కానీ ఇక్కడికి వస్తే మనకి నెట్వర్క్ ఉండదు.
ఉండదు. ఏమన్నా వీడియోలు తీసేకి ఏదైనా ఏమి ఉండదు.
ఉమ్. నార్మల్ రికార్డ్ చేసుకోవచ్చు, కానీ కొంతమంది ఇన్స్టా అట్లా తీసుకుంటారు కదా, అట్లా నెట్వర్క్ ఉండదు. చూడండి అంతా ఫుల్గా.
అంటే ఇక్కడ కాఫీ చెట్లు అవి సైడ్ కుండాయి కదా, కింద కనిపిస్తున్నాయి కదా, అవంతా కాఫీ చెట్లే.
కానీ రూట్ మటుకు సూపర్గా ఉండదు వెళ్ళేటప్పుడు. ఈ చిన్న చిన్న
కాఫీనా టీ పొడినా అది?
ఏంది టీ కాదు, కాఫీ.
టీ పొడిరా? టీ కాఫీనా?
కాఫీ గింజలు అన్నీ చిన్న అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అన్ని కాఫీ గింజలు
కాఫీ గింజలు.
చేపలు, ఏనుగులు, భూలోకరాయలు ఏడ ఉంటాయి చూడు లోపల కప్పలు.
అన్ని ఫుల్గా అవే ఉన్నాయి ఎక్కువ.
కానీ నేచర్ మాత్రం హైలైట్. ఇది మాత్రంగా అట్లే.
చూడ్డానికి ఎక్కడికి వెళ్తున్నామని మనకే అర్థం కాదు.
అర్థం కాదు, అంత వెళ్తా ఉంటే
ఫుల్ చెట్లు ఉంటది. ఇదిగో కనిపిస్తుంది మనకి, వస్తా ఉన్నది సౌండ్ ఆల్రెడీ వినిపిస్తూ ఉంటది మనకి. అంటే లాంగ్ లో ఉండి వినిపిస్తుంది మనకి, దగ్గర అయ్యే కొంది ఆ వాటర్ ఫాల్స్ సౌండ్ వస్తూనే ఉంటది.
ఆ వాటర్ ఒక్కరే ఉంటే భయపడతారు, కానీ ఆ నైట్ పూటలో ఉంటే కదా.
అంటే ఫుల్ నేచర్ ఎలా ఉందంటే ఇదిగో చూడండి అసలుకి
చూసారా, వావ్ అంటారు, మామూలుగా ఉండదు. చూస్తే ఎంత హ్యాపీగా అయిపోతాం అంటే అబ్బబ్బబ్బా, చాలా సౌండ్ వస్తూ ఉంటది అక్కడైతే.
ఎట్లా
ఆ వాటర్ పడేటప్పుడు
ఆ వాటర్ కింద పడి మనకి పైన అంటే ఫేస్ పైన పడుతా ఉన్నాయి చూడండి.
మొఖం మీద పడతా ఉంటది. ఆ ఆ ఎట్లా వెళ్తున్నాయి
ఆ మేఘాలు లాగా ఎట్లా వెళ్తున్నాయో అంతా వాటర్ అది.
అదంతా వాటర్దే.
అక్కడ ఎట్లా పెట్టారేమో తెలియదు కానీ పైనుంచి ఎట్లా వస్తుందంటే అది వాటర్ ఫాల్.
మరి అది కూడా ఏమంటారు, అది పడిపోయింది, ఉన్నింది పడిపోయింది.
అదే అక్కడ బ్రిడ్జి ఉంది కదా, అది ముందు ఉండింది, అది పడిపోయిందంట.
ఉమ్ ఇక్కడైతే ఫోటోలు దిగేసాం మేము. ఆ వాటర్ అంతా మొఖం మీద పడుతుంది కదా, బాగుంటది. ఇక్కడ నించుకున్నా కూడా పడుతా ఉంటది.
ఫుల్గా
చూడు అక్కడ ఎలా ఉందో, మామూలుగా లేదు. ఒకసారైనా చూడాలనిపిస్తుంది ఇలాగా. ఆ బ్రిడ్జి ఉండింది కానీ ఏమో పడిపోయింది.
అక్కడైతే ఫోటోలు తీసుకుని
హ్మ్.
అవి వాటర్ ఫాల్స్ అయితే అయిపోయింది, వెళ్తున్నా.
నేనైతే రీల్స్ తీయడానికి వచ్చాను ముందుకు. అదంతా ఊరికే తిరుగుతున్నాను అనుకోవద్దండి, అది రీల్స్
కానీ అది
అంతా చెట్లు బాగున్నాయి ఫ్రెండ్స్,
రీల్స్
రాలేదు కదా, నెట్వర్క్ లేదు కదా,
లేదు కదా, అందుకు వీడియోలు తీస్తా ఉన్నాం. అదే నెట్వర్క్ ఉండింటే ఓన్లీ అప్లే అప్లోడ్ చేసి రీల్స్ తీసేసి, కానీ అది రాలేదు కదా, మామూలు నార్మల్గా వీడియో తీసి అప్లోడ్ చేసి. చూసారా ఎట్ట కూర్చున్నాం, మంచిగా అంటే బాగుంది. <chuckles> మామూలుగా లేదులే, బాగుండవు బాగుండవులే. ఇదంతా పాప్కార్న్, కూల్ డ్రింక్లు ఏదైనా ఉంటాయి. లాస్ట్ అంతా వచ్చిన తర్వాత బయట. నేనైతే ఈడ ఏం తిన్నాను నేను?
అంటే ఇది ఎంట్రీ ఎంట్రింగ్ దగ్గరే, కానీ అది వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పుడు
హ్మ్. రిటర్న్ అయ్యేటప్పుడు తిన్న తిన్నాం మేము.
ఏదైనా ఉంటుంది అంతే, కాఫీ అవి ఉంటాయి.
హ్మ్.
ఇదే పార్కింగ్, ఇది అంతా.
మళ్ళీ అక్కడి నుంచి
ఇది గుణకి ఉండ్లా
ఇక్కడ నుంచి రాజా డైరెక్ట్గా రాజా సీట్ పార్క్
హ్మ్.
చూడు అంతా లోపలికి. ఇప్పుడైతే రాజా సీట్ పార్క్ అయితే వచ్చేసాము.
అక్కడి నుంచి రాజా సీట్ పార్క్ వచ్చేసాం.
ఇలాంటి ఎలాడొచ్చా? ఎలాడేది ఎగిరేది ఉందా?
నాకైతే ఇదే నచ్చింది. రాజా సీట్ పార్క్ బాగుంది.
ఇవన్నీ ఉంటాయంట.
చూడ్డానికి హైలైట్ ఉంటది అసలు, మామూలుగా ఉండదు. చూడ్డానికి బయట పార్క్ అనుకుంటాం గానీ
చూడండి ఎంట్రింగ్ అన్ని ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు గేమ్స్ కూడా.
వానైతే వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇది నార్మల్ గా ఉంటది ఎంట్రింగ్ లోన. పొయ్యే కొద్ది అబ్బబ్బబ్బబ్బా ఆ
ఎగిరి ఎగిరి ఎన్నేసి ఆపేసి
మాకైతే వెళ్ళంగానే ఫుల్ రెయిన్ వచ్చేసింది మాకు.
మేఘాలు. హ్మ్.
కొండ చూడండి ఫ్రెండ్స్.
మేము వానాకాలంలో పోయాము. ఆ అబ్బి ఫాల్స్ కూడా ఇప్పుడు వాటర్ ఫుల్ వచ్చింది కదా, అది ఒక్కో టైంలో ఉండదంట.
ఒక్క టైంలో అసలు ఉండదంట.
ఉండదంట. మా లక్కీ, ఎందుకంటే పోయాం కదా అప్పుడు. వానల కాలం అయినా సరే పోయినప్పుడు బాగా ఫుల్ నిండుగా ఉంది వాటర్ కదా, కొంచెం హ్యాపీ.
చూడండి అంత లోయలో ఎట్లా ఉందంటే అది.
హ్మ్.
ఇక్కడ కూడా హౌసెస్ ఉన్నాయి ఇక్కడ.
అక్టోబర్లో చలికాలంలో పోవచ్చు, అప్పుడు వాటర్ ఉంటది.
వ్యూ పాయింట్కి అయితే ఇట్లా పోవచ్చు కిందకి నుంచి.
ఎండాకాలంలో పోతే అంత వాటర్ అయితే ఉండదు, నార్మల్ గా ఉంటది అంత.
ఇక్కడ నుంచి అది కింద అది వ్యూ అయితే చూపించడానికి వేసారు. బాగుంది అక్కడ అన్ని.
హ్మ్.
పార్క్ అయితే పైన చూసాం, ఇంకా కింద ఉంది.
చూడండి అంతా. ఇక్కడికి వెళ్ళ అక్కడికి వెళ్ళంగానే అంత వాటర్, అంత వాన వచ్చేసింది, రెయిన్ వచ్చేసింది
మేము పార్క్ అంటే ఏదో నార్మల్గా ఉంటది అనుకున్నాను,
కవర్ చేయలేకపోయాం.
మొత్తం.
కానీ లోపలికి వెళ్ళే కొద్దీ చూస్తా ఉంటే మేఘాలు, కొండ మీద మేఘాలు కనిపిస్తాయి కదా, హైలైట్ అస్సలు.
అవి చూడండి అంత మేఘాలంతా కమ్ముకుపోయినాయి.
ఈ ఫోన్ లో క్యాప్చర్ చేసి కనిపించట్లే కొన్ని కొన్ని, రియల్ గా చూస్తేనే ఇంకా మామూలుగా ఉండదు అది కదా.
వాన అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. వాన
అక్కడ నిలబడి చూస్తుంటే కళ్ళు చాలు అక్కడే ఉండాలనిపిస్తుంది, కానీ మనకి ఇంకా టైం ఉండదు కదా.
వీళ్ళు చూడండి ఆ రెయిన్ వస్తుందనేసి పరిగెడుతున్నారు అక్కడికి.
<laughs>
ఎన్ని చీకటి అయిపోయింది ఫ్రెండ్స్, మీరు చూడండి.
ఇంకేం చేయలేము. వాన వాన వాన.
ఒకటే మంచిగా బా.
జర్నీ చేసిన కాడి నుంచి అంతా ఫుల్ రెయిన్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఈమె రెయిన్లో ఆటాడుకుంటూ ఉన్నారు ఎవరు రాలేదని.
ఇంక ఇక్కడైతే ఆగాము. ఇంగా ఆగేసి ఇంకేం చేయమంటావు, వాన వచ్చిన పనికి ఇంకా చూడలేకపోతున్నాం. వేరే వ్యూస్ అన్నీ చూడలేకపోతున్నాం. అందుకే నేనైతే డాన్స్ చేస్తా ఉన్నాను.
ఇక్కడ ఈ రెయిన్ వల్ల కొన్ని కొన్ని మిస్ అయిపోయాం మేమే.
మిస్ అయిపోయాం, తిరగలేకపోయాం. ఫుల్ వాన కాబట్టి. ఇక్కడే ఈ లై- ఇప్పుడు ఇక్కడ లైవ్ పెట్టాము. లైవ్ పెట్టినప్పుడు ఇక్కడ జిలేబీ జిలేబీ ఇక్కడే వచ్చింది.
కొంతమంది కొంతమంది వచ్చారు. చూడండి ఎట్లా ఉన్నాయో మేఘాలు, ఎట్లా పోతా ఉంటే వెనకాల బ్యాక్గ్రౌండ్
అది చూసారా? అబ్బబ్బబ్బబ్బో! చూడు వెనక ఎట్టుందో చూసారు కదా, అది రియల్, మామూలు కాదు.
అంత లోయలోంచి ఎట్లా మేఘాలు వస్తున్నాయంటే సూపర్గా అయితే మాకైతే.
నేను ఫస్ట్ వీళ్ళు చూడలేదు, నేను డాన్స్ వేసేకపోయాను. అప్పుడు చూసాను నేను. వీళ్ళు వద్దు వద్దు అక్కడ వద్దు వెళ్ళొద్దు అక్కడ వెళ్ళొద్దు అన్నారా.
చూడండి అంత వ్యూ ఎలా ఉన్నాయో.
ఆ అసలు మామూలు కాదు. నేను డాన్స్ చేద్దామని వెళ్ళేస్తే అప్పుడు చూస్తే పిలుచుకోపోయాను. అదర్స్ ఇలాంటివే కదా మనం చూడాలి. ఇది జిప్ లైన్.
ఈ జిప్ లైన్
ఫస్ట్ భయం వచ్చింది నాకు కూడా, అంటే వాళ్ళు ఎట్లా ఆమ్,
వాళ్ళు వస్తూ ఉన్నారు కదా అప్పుడు అప్పుడు ఆ టైంలో మాకు భయం వేసింది. మేము కూడా మేము ఆడాలనుకుని ఇంకా మేము కూడా వెళ్ళేది.
వెళ్ళాము. ఒక్కరికి ఏడు వందలు, సెవెన్ హండ్రెడ్.
సెవెన్ హండ్రెడ్ అంట ఒకరికి. చూడండి నేను వేసుకున్నాను అది, ఈ జాకెట్ వేసుకున్నారు అంటే దానికి టైట్ ఫిట్టింగ్ ఉండాలనేసి వేసారే.
<chuckles> ఫస్ట్ వీడు వెళ్తాడు, తర్వాత నేను వెళ్తాను. కానీ వెళ్ళేటప్పుడు ఏం భయం అనిపించలే. ఫస్ట్ కింద
హెల్మెట్ బాగుండదు, హెల్మెట్ నచ్చేది నాకు.
కాదు, కింద నుంచి చూస్తే భయం వేస్తది కదా, అమ్మో అంత పైన ఎట్లు పోతారు వీళ్ళు, ఒక్కసారి పడితే ఏమైనా ఉందా అనిపిస్తది. కానీ అంత ఏం లేదు. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా వెళ్తే, ఏం ప్రాబ్లం లేదు అసలు. నేను అంత భయపడ్డాను, కానీ తర్వాత ఎక్కినాక తెలిసింది ఇంత ఈజీనా అనిపించింది నాకైతే. బాగుంది బాగుంది.
నేను ఎక్కడమే ఇంకా నా పని
<chuckles> అంటే జీవితంలో మనం అనుకుంటాం కానీ అన్ని ట్రై చేయాల.
అంటే పైనుంచి అక్కడ డైరెక్ట్గా అక్కడికే ఎక్స్పీరియన్స్ చేయాలి అన్నీ. ఇది మేము చూసాము, ఆడాలనుకున్నాము, అంతే డైరెక్ట్గా వచ్చేసాము.
ఆ.
పోతున్నాడు ఆల్రెడీ.
నేను వెళ్ళిపోదాం అనేసి డైరెక్ట్గా వెళ్ళిపోయాను, కానీ ఆపేశారు మధ్యలో.
<laughs>
మళ్ళీ లాగి
ఆత్రం.
మళ్ళీ లాగి వదిలేశారు అతను.
ఈయనది ఇంక అర్థ <laughs>
నాకైతే ఫుల్ ఎంజాయ్ అయితే వచ్చేసింది దాంట్లో. ఎట్లా ఉంటుంది అనుకున్నాను,
కానీ ఏమంత భయం అయితే లేదు.
కానీ థ్రిల్లింగ్గా ఉన్నాయి.
ఒకసారి థ్రిల్లింగ్ ఉంది. ఒకసారి కావాలంటే మీరు కూడా ట్రై చేయొచ్చు. ఎందుకంటే భయం ఉండింటే నేను కూడా అప్పుడే చెప్తాను. కింద నుంచి చూసే వాళ్ళకే భయం అనిపిస్తుంది, ఎలాగ వెళ్తారబ్బా అనేసి.
మమ్మల్ని చూసి ఇంకో నలుగురు అయితే జాయిన్ అయ్యారు దానిలో.
జాయిన్ అయ్యారు.
తర్వాత నేను నేను తనకు చెప్తున్నాను అక్కడ ఉండే అన్నకి, అన్న జాగ్రత్తగా పంపియండి అంటే, నా తనన్నాడు నువ్వే జాగ్రత్తగా ఉండాలి అనేసి.
ఎక్స్పీరియన్స్ చేయండి ఇది కూడా. ఎప్పుడైనా ఎవరైనా వెళ్తే ఈ రాజా సీట్ పార్క్లో ఎక్స్పీరియన్స్ చేయండి.
ఫస్ట్ భయం అయిపోయి ఫస్ట్ భయం వచ్చింది. ఆ తర్వాత ఇట్లా వెళ్ళేటప్పుడు అయితే అస్సలు భయం ఉండదు, ఏం భయం లేదు. మీరే తర్వాత ఇంకొక మళ్ళీ రిటర్న్ వస్తారు కదా, అప్పుడు ఈజీగా వచ్చేస్తారు. అది స్టార్టింగ్ లో ఎవరికైనా భయం అంతే చూసేటప్పుడు. అయిపోయింది, ఇంక అక్కడి నుంచి బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి మళ్ళీ హాసన్కి రిటర్న్ వెళ్ళాలి.
ఇక్కడంటే మేము అంటే స్టేయింగ్ కాస్ట్ ఎక్కువ అయిద్ది అనేసి వేరే దగ్గరికి వెళ్ళాం.
ఉమ్. రాజధాని ఇక్కడైతే ఏలకులు అవన్నీ ఫుల్ అంతా ఇది మసాలా ఐటమ్,
అన్నీ ఉంటాయి అంటే స్వీట్స్ కానీ మసాలా కానీ అన్నీ, అంటే బిర్యానీ సంబంధించింది, స్వీట్స్ సంబంధించింది అన్నీ ఉన్నాయి ఇక్కడ.
స్వీట్స్ కానీ అన్నీ ఉంటాయి.
మేమైతే ఈ కాఫీ పొడి తీసుకున్నాం.
ఉమ్. కాఫీ పొడి, యాలకులు బా చూడడానికి టేస్ట్ కూడా బాగున్నాయి డిఫరెంట్గా.
ఇంకా హోటల్ ఆకలేస్తుందని హోటల్ అయితే ఇచ్చేసాము.
ఉమ్.
అయ్యే సామాన్.
ఇంక అక్కడి నుంచి వచ్చి ఇంక ఆకలేస్తుంది కదా, ఒకేసారి తినేసి వెళ్దాం అనేసి బస్సుకి
అక్కడ రాజా సీట్ పార్క్ ఇంకా అయిపోయిందని ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉంటుంది
ముందుకు హోటల్ ఉంటది.
హోటల్ అని.
ఇక్కడ ఫుడ్ బాగుంది.
చూడండి, దోశ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది కూడా దోశ.
ఉడిపి హోటల్ ఇది.
ఉడిపి హోటల్
ఉమ్, ఉడిపి హోటల్. నేనైతే వీడియోలో పెట్టాను కదా, తినండి తినండి అనేసి అదే ఫస్ట్ పెడితే ట్రై చేస్తాను.
మనకి మెయిన్ రోడ్లో ఉంటుంది, కనిపిస్తుంది మనకి. షార్ట్లో పెట్టాకి తీసుకుంది. అదైతే అయిపోయింది. ఇంకా తినేసి ఇంకా రెడీ అయిపోయి ఇంక వెళ్తా ఉన్నాము. బస్ స్టాండ్కి వెళ్తా ఉంటే ఇట్లా ర్యాలీ చేస్తూ ఉన్నారు అందరు. ఫుల్ జనాలు అంతా మా అక్కడ మడికేరిలో
ఉమ్, అంటే జై శ్రీరామ్ది.
చూడండి అంత
నేను ఫస్ట్ చూసినప్పుడు అమ్మవారిది అనుకున్నాను, కాదు హిందూ.
అందరు జై అందరు జై శ్రీరామ్ అంటున్నారు. ఇంకా మేము కూడా అట్లాగే అనుకుంటూ పోయాం. ఎంత మంది వస్తున్నారంటే చాలా మంది. ఇలా చూడే చూస్తున్నా.
ఇది మా day one day two journey. చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి friends. Thank you so much అందరికీ. Bye bye.